ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, ఐదు శుక్రవారాల పాటు గనక ఈ విధంగా చేశారు అనంటే మీ ఇంట్లో ధన సంపాదన అనేటువంటిది కలుగుతుంది, పెరుగుతుంది. దానికల్లా చేయాల్సింది ఐదు శుక్రవారాలుగా ప్రతి శుక్రవారం కూడా మనం నిత్య పూజ అనేటువంటిది చేస్తూ ఉంటాము. నిత్య దీపారాధన చేసి ఆ తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టడం అనేది ఎరుపు రంగుది, ఎరుపు రంగు వేసి ఒక స్వీట్ మధుర పదార్థం, తీపి పదార్థం నైవేద్యం పెట్టాలి. అది రవ్వ కేసరి అంటారు, అది కావచ్చు, హల్వా అని అంటారు, అది కావచ్చు. ఎరుపు రంగు హల్వా స్వీట్ నైవేద్యం పెట్టడం వలన ఇంట్లో ఎప్పుడూ కూడా ధన సంపాదన అనేటువంటిది సమృద్ధిగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.